Hello guys, welcome to our YouTube channel Wealth Creator. Financial analysis master క్లాస్లో ఈరోజు క్లాస్ నెంబర్ 6. క్లాస్ నెంబర్ 6 పేరు వచ్చేసి ఏంటంటే stock market index. Stock market index అంటే ఏంటి, అసలు స్టాక్ మార్కెట్ ఇండెక్స్ ఎలా వర్క్ అవుతుంది ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా let's get into the video. ముందుగా స్టాక్ మార్కెట్ ఇండెక్స్ అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. స్టాక్ మార్కెట్ ఇండెక్స్కి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు మన సిటీలో ట్రాఫిక్ తెలుసుకోవాలనుకుంటే మనం మెయిన్ జంక్షన్స్ అయితే చూస్తాం కదా. స్టాక్ మార్కెట్ కూడా ఎలాగే ఉంటుంది. మొత్తం మన ఇండియాలో 7000 కంపెనీలు చూడడం చాలా కష్టం కదా ఒక్కొక్క కంపెనీ డేటాని. అందుకే ముఖ్యమైన కంపెనీలు మాత్రమే తీసుకుని మార్కెట్ మూడ్ని అయితే అర్థం చేసుకుంటాం. అవన్నీ కలిపితేనే స్టాక్ మార్కెట్ ఇండెక్స్ అయితే అవుతుంది గైస్. ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఇండెక్స్ అంటే ఏంటి, అది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. ఇండెక్స్ అంటే మార్కెట్ని ప్రాతినిధ్యం చేసే ముఖ్యమైన స్టాక్స్ ప్యాక్. ఇన్వెస్టర్స్ పాజిటివ్గా ఉంటే ఆ ఇండెక్స్ పైకి వెళ్తుంది, ఇన్వెస్టర్స్ నెగిటివ్గా ఉంటే ఆ ఇండెక్స్ కిందకైతే పడుతుంది. మన ఇండియాలో ఉన్న 3 ఇండెక్స్ పేర్లు అయితే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి Sensex, BSE, Bombay stock exchange. ఇందులో టాప్ 30 కంపెనీస్ మాత్రమే ఉంటాయి. Nifty 50, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్, ఇందులో టాప్ 50 కంపెనీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ నిఫ్టీ, ఇది ఓన్లీ బ్యాంకింగ్కి సంబంధించినవి మాత్రమే ఉంటాయి. ఇందులో బ్యాంక్ సెక్టార్కి సంబంధించిన స్టాక్స్ మాత్రమే ఉంటాయి. రిమైనింగ్ ఏ సెక్టార్కి సంబంధించిన స్టాక్స్ కూడా ఈ బ్యాంక్ నిఫ్టీలో అయితే ఉండవు. సెన్సెక్స్ని టెక్నికల్ సపోర్ట్ అయితే తయారు చేశారు. నిఫ్టీని ఎన్ఎస్సి ఇండిసెస్ లిమిటెడ్ వాళ్ళు అయితే ఇప్పుడు ప్రజెంట్ రన్ చేస్తున్నారు. ఇండెక్స్ యొక్క ఉపయోగాలు, ఇండెక్స్ వల్ల మనకి ఏం యూజ్ అవుతుందో చూద్దాం. ఫస్ట్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది స్టాక్ మార్కెట్ వల్ల. ఈ రోజు ఇండెక్స్ ఎలా మూవ్ అయింది, పాజిటివ్గానే నెగిటివ్గానే అయితే మనకి ఇండెక్స్ చూస్తే అర్థమవుతుంది. సెకండ్ వచ్చేసి బెంచ్ మార్క్. మీరు మీ ట్రేడింగ్ అకౌంట్లో ఒక పోర్ట్ఫోలియోని అయితే బిల్డ్ చేసుకుంటారు కదా, ఆ పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకున్న ప్రాఫిట్స్ని మనం ఇండెక్స్తో మనం కంపేర్ చేసుకున్నట్లయితే మనకి ఎంత రాబడి వచ్చింది, ఎంత ఇంకా రాబడి రావాలనేది తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక మంత్లో మీరు 20% రిటర్న్స్ అయితే సంపాదించారనుకుందాం. బట్ అదే మంత్లో nifty 50 30% రిటర్న్స్ సంపాదించినట్లయితే మీరు nifty 50 కంటే 10% బిలో ఉన్నారని అయితే అర్థమవుతుంది. ఇదే బెంచ్ మార్క్ అంటే. నెక్స్ట్ వచ్చేసి ట్రేడింగ్. ట్రేడర్స్ అందరూ కూడా షార్ట్ టర్మ్ బిడ్లు అయితే వేస్తారు ఇండెక్స్ మీద. ఫర్ ఎగ్జాంపుల్కి బడ్జెట్ స్పీచ్ పాజిటివ్గా వచ్చిందనుకుంటే nifty 50ని వాళ్ళు ముందే కొనేసి తర్వాత పెరిగినప్పుడు లాభం అయితే తీసుకుంటారు. వాళ్ళని మెయిన్గా మనం ట్రేడర్స్ అయితే అంటాము. Next portfolio hedging. Portfolio hedging అంటే ఏంటంటే లాంగ్ టర్మ్కి ఇన్వెస్ట్మెంట్ పెడుతూ ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడైనా మార్కెట్ క్రాషెస్ వచ్చినప్పుడు ఇండెక్స్ డెరివేటివ్స్ని అయితే వాళ్ళు వాడతారు. ఇది పోర్ట్ఫోలియో హెడ్జింగ్. పైన చెప్పిన 4 పాయింట్స్ అయితే మనకి ఇండెక్స్ ద్వారా యూజెస్ అయితే ఉంటాయి గాయస్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇండెక్స్ ఎలా కట్టబడుతుంది, ఇండెక్స్ ఎలా బిల్డ్ అవుతుందో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎక్స్ అనే కంపెనీ స్టార్ట్ చేశాను అనుకుందాం. ఆ ఎక్స్ అనే కంపెనీని స్టాక్ మార్కెట్లో పెట్టాలనుకుంటున్నాను. డైరెక్ట్గా అయితే నేను నా కంపెనీని స్టాక్ మార్కెట్ ఇండెక్స్లో అయితే పెట్టలేను. ఎందుకంటే ఆ కంపెనీకి కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే ఉంటాయి. ఆ రిక్వైర్మెంట్స్ మ్యాచ్ అయినప్పుడు మాత్రమే మన కంపెనీ స్టాక్ మార్కెట్ ఇండెక్స్లో అయితే ఎంటర్ అవుతుంది. ఆ ఇండెక్స్కి ఎంటర్ అవ్వడానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటంటే liquidity, trading volume, sector representation. ఈ మూడు అయితే మెయిన్గా చూస్తారు గైస్. సెకండ్ వచ్చేసి ప్రతి స్టాక్కి కూడా ఒక వెయిటేజ్ అయితే ఉంటుంది. ఆ వెయిటేజ్ ప్రకారంగానే ఇండెక్స్లోకి ఎంటర్ అయితే అవుతారు. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 3, మన ఇండియాలో ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాపిటలైజేషన్ ప్రాసెస్ని అయితే యూస్ చేస్తారు స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వడానికి. దీనికి ఫార్ములా ఏంటంటే షేర్ ప్రైస్ ఇంటూ ట్రేడింగ్లో ఉన్న నెంబర్ ఆఫ్ స్టాక్స్. ఇది చూసుకుంటే మీరు పెద్ద పెద్ద కంపెనీస్కి నెంబర్ ఆఫ్ స్టాక్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో వాళ్ళకి వెయిటేజ్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చెప్పాను కదా వెయిటేజ్ అని చెప్పేసి, ఆ వెయిటేజ్ ప్రకారంగానే ఇండెక్స్ అయితే మూవ్ అవుతుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్గా నేను ఐటీసీ కంపెనీని అయితే తీసుకుంటున్నాను. ఐటీసీ కంపెనీ మీరు చూసుకున్నట్లయితే నిఫ్టీ 50లో 3.85% అయితే ఉంటుంది. రేపు మార్నింగే ఐటీసీ కంపెనీ షేర్స్ తగ్గాయి అనుకుంటే 3.85% ఇండెక్స్ని అయితే అది ఇంపాక్ట్ చేస్తుంది. అలా కాకుండా రేపు మార్నింగే ఐటీసీ షేర్స్ పెరిగాయి అనుకుంటే అది 3.85% నిఫ్టీ 50ని పెరగడానికి అయితే పుష్ చేస్తుంది గైస్. ఇలా మన ఇండెక్స్ అయితే వర్క్ అవుతాయి. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం please hit the subscribe button. అలాగే ఒక లైక్ అయితే చేయండి గైస్ మా వీడియో మీకు నచ్చినట్లయితే. ఇట్లు మీ WEALTH CREATOR.